హర్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో రామగుండం జెన్కో గ్రౌండ్లో జరుగుతున్న మెగా క్రికెట్ టోర్నమెంట్ను పాలకుర్తి జడ్పీటీసీ బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి సందర్శించి క్రీడాకారులను అభినందించారు. ఈ సందర్భంగా ఇరు టీముల మధ్య టాస్ వేసి క్రీడను ప్రారంభించి క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ క్రీడలు శారీరక మానసిక ఉల్లాసానికి తోడ్పడతాయని, రామగుండంలో ఎంతో ప్రతిభ ఉన్న ఈ ప్రాంత క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా రాణించాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న హర్ష ఫౌండేషన్ వ్యవస్థాపకులు బూడిద హర్షను వారు అభినందించారు.
ఆర్షా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రామగుండం జెన్కో గ్రౌండ్లో మెగా క్రికెట్ టోర్నమెంట్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఐదవ రోజు. పెద్ద ఎత్తున ఇక్కడ క్రికెట్ అభిమానులు, ఉత్సాహవంతులు పెద్ద ఎత్తున ఇక్కడ టీమ్స్ రావడం జరుగుతూ ఉన్నది. అందరికీ కూడా హృదయపూర్వకంగా వారికి శుభాకాంక్షలు. I wish you all the very best. మీరు బాగా ఆడాలి. ఇక్కడే కాదు, మీ మీ టాలెంట్ అనేది తప్పకుండా ఎక్కడ అవకాశం వచ్చినా కూడా వినియోగించుకోవాలని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని యువతకి ముఖ్యంగా తెలియజేస్తూ, ముఖ్యంగా చాలా పెద్ద మొత్తంలో రామగుండం పట్టణంలో కావచ్చు, గోదావరిఖని రామగుండం నియోజకవర్గంలో కావచ్చు, ఇక్కడ చాలామంది పెద్ద ఎత్తున యువత క్రీడలపై అభిమానం చూపెట్టడం, క్రీడలపై మొగ్గు చూపెట్టడం చాలా మంచి అంశం, శుభ పరిణామం. ఇలాగే మున్ముందు కూడా కొనసాగించాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ ఉన్నాను. అదే రకంగా మరి తమ్ముడు యువకుడు ఎప్పుడు చురుగ్గా ఆర్షా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ముందుకెళ్తూ ఉంటాడు. మరి అతి చిన్న వయసులో ఈ రకంగా ఒక మంచి ఆర్గనైజేషన్ ఫామ్ చేస్తూ ఈరోజు క్రీడాకారుల కోసం ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ని ఏర్పాటు చేయడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కందుల పోషం, కోమల మహేష్, కొడపర్తి సంజీవ్ కుమార్, సుమంత్ పటేల్, భార్పాటి నారాయణ, బాలు, నవీన్, శ్రీకాంత్, ఉమర్, బాబర్, పృథ్వీరాజ్, అబ్బు, ముజ్జు తదితరులు పాల్గొన్నారు.